క్రీడల్లో యువతను ప్రోత్సహించేందుకు మండల స్థాయిలో కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుందని, యువత ఉత్సాహంగా ముందుకు వచ్చి టోర్నమెంట్లో భాగస్వాములు కావాలని మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, మాజీ market committee chairman Edla Somireddy, B R S party మండల అధ్యక్షుడు లింగంగౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ టోర్నమెంట్ వాల్ పోస్టర్ను బీఆర్ఎస్ మండల ఇన్ఛార్జ్ గుండు భూపేష్తో కలిసి వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రదాత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ డెబ్బై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని మండలంలో క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, టోర్నమెంట్లో గెలుపొందిన విన్నర్స్కి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆసక్తి గల యువత క్రికెట్ టోర్నమెంట్ పోటీల్లో పాల్గొనాలని వారు కోరారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్, మాజీ ఎంసీ చైర్మన్ రాగుల సారయ్య, నాయకులు బద్దిపడగ కిష్టారెడ్డి, సంగు పురేందర్, కూతురు రాజిరెడ్డి, ఆకుబత్తుని రాము, రచ్చ సిద్ధు, వెంకటరెడ్డి, భిక్షపతి నాయక్, అనిల్ యాదవ్, రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు నంగునూరు మండలంలో కేసీఆర్ టీ టెన్ క్రికెట్ ట్రోఫీని ఇలా కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి గతంలో గౌరవనీయులు మన పెద్దలు హరీష్ అన్న గారు గత పది సంవత్సరాల్లో సిద్దిపేటను క్రీడా హబ్గా మార్చడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల్లో హైదరాబాద్ మినహా ఎక్కడా లేని విధంగా ఇలా బ్రహ్మాండంగా సిద్దిపేటలో స్టేడియాన్ని నిర్మించడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గంలోని ప్రతి ఒక్క యువకుని, క్రీడాకారులని వారి నైపుణ్యాన్ని వెలుకు తీసేందుకు వివిధ రకాలుగా ఇలా కేసీఆర్ కేసీఆర్ బర్త్డే సందర్భంగా కానీ, మా హరీష్ అన్న బర్త్డే సందర్భంగా కానీ ఏదైనా ప్రతి ఒక్కదాన్ని అందిపుచ్చుకునే విధంగా క్రీడలు నిర్వహిస్తూ ఇవాళ మా యువతను, యువ క్రీడాకారులను ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అందులో భాగంగా మరి రాబోయే ఫిబ్రవరి పదిహేడు తారీఖున కేసీఆర్ బర్త్డే సందర్భంగా మా నంగునూరు మండలంలో కూడా ఇవాళ క్రికెట్ ట్రోఫీని ప్రారంభించబోతా ఉన్నాం. దానికి పెద్ద ఎత్తున నంగునూరు మండలంలో గతంలో కూడా ఆడినటువంటి క్రీడాకారులు మరి ఇప్పుడు పెద్ద ఎత్తున ఇవాళ ఇప్పటివరకు దాదాపుగా ముప్పై నుంచి నలభై జట్ల వరకు ఇప్పటికే వచ్చినాయి. ఇంకా రేపు ఎల్లుండి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి క్రీడాకారులందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.